Ninnukori serial September 18th promo. Chandrakala office నుంచి వచ్చేసరికి ఇల్లంతా చీకటిగా ఉంటుంది. ఏంటి చీకటిగా ఉంది, అందరూ అప్పుడే పడుకున్నారా అని అనుకుంటుండగా సడన్గా లైట్స్ వెలుగుతాయి. చూస్తే బర్త్డే పార్టీకి అరేంజ్మెంట్స్ చేసినట్టు కనిపిస్తుంది. చంద్రకళ ఒక్కసారిగా సర్ప్రైజ్ అవుతుంది. చూస్తుండగా శాలిని, క్రాంతి, విరాట్ ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు. విరాట్ని చూసి చంద్రకళ చాలా సంతోషపడుతూ ఉంటుంది. తను బర్త్డే మర్చిపోయాడు అనుకుని చంద్ర చాలా బాధపడుతుంది. కానీ తన బర్త్డే గుర్తుంచుకుని ఇంత సెలబ్రేట్ చేస్తున్నాడని చాలా సంతోషంగా ఉంటుంది. శాలిని, శ్యామలాలు మాత్రం దీనికి ఇంత అవసరమా అన్నట్టుగా చంద్రకళని కోపంగా చూస్తూ ఉంటారు. విరాట్ వచ్చి చంద్రకళని కేక్ కట్ చేయమని కేక్ చూపెడతాడు. కరెక్ట్గా కేక్ కట్ చేస్తూ ఉండగా శృతి వచ్చి ఒక్క నిమిషం ఆగండి అని అంటుంది. ఏంటి చంద్ర, నువ్వు ఆల్రెడీ ఆఫీస్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నావా అని అడుగుతుంది. చంద్రకళ ఏం మాట్లాడదు. ఇంతలో శృతి వచ్చి తను ఆఫీస్లో అర్జున్కి కేక్ తినిపిస్తున్న ఫోటో మొబైల్లో నుంచి తీసి విరాట్కి, శ్యామలకి అందరికీ చూపిస్తుంది. విరాట్ ఆ ఫోటో చూసి ఒకసారిగా షాక్ అవుతాడు. చంద్రకళ విరాట్ తనని ఎలా అర్థం చేసుకుంటాడో అని భయపడుతూ చూస్తూ ఉంటుంది.